Welcome to G T S news. నేను స్వాతి. ప్రస్తుతం మనం కల్వకుర్తి మున్సిపాలిటీకి సంబంధించి ఇరవై వార్డు కాంగ్రెస్ అభ్యర్థి మనతో పాటు ఉన్నారు లలిత శ్రీకాంత్ రెడ్డి గారు. వారిని అడిగి ఇక్కడ క్యాంపెయినింగ్ ఏ రకంగా ఉంది, ప్రజలు ఏ రకంగా రిసీవ్ చేసుకుంటున్నారు అడిగి తెలుసుకునే ప్రయత్నం చేద్దాం. నమస్తే మేడం, ఎలా ఉన్నారు?
నమస్తే, బాగున్నాను.
బాగున్నారు. ఎట్లా ఉంది ఈసారి మీరు బరిలో ఉన్నారు కదా, ఎట్లా అనిపిస్తుంది? ప్రజలు ఏ రకంగా రిసీవ్ చేసుకుంటున్నారు, ఏమంటున్నారు మీరు గడప గడపకి వెళ్ళినప్పుడు వాళ్ళ దగ్గరికి?
ఆ, బాగుంది ఇక్కడ రెస్పాన్స్. ఆ, ఈ రీసెంట్గా రేషన్ కార్డులు, ఇందిరమ్మ ఇల్లు, ఇంకా సన్న బియ్యము ఇవన్నీ ప్రాసెస్ జరిగింది కదా, దాంతో రిజ మంచిగా రిసీవ్ చేసుకుంటున్నా.
అవును, రిసీవ్ చేసుకుంటు ఎట్లా అంటే ప్రధానమైన సమస్యలు ఏమున్నాయి ఇక్కడ?
అక్కడ ఇల్లులు సమస్య ఉంది.
ఓకే, అంటే ఇల్లు లేని వాళ్ళు.
కొన్ని
ఓకే
అది సో చాలా మందికి పెన్షన్స్ రాలేదంట.
ఓకే
ప్రధాన సమస్య వాళ్ళదే.
ఓకే ఒక నిమిషం.
డ్రైనేజీ, రోడ్స్, పెన్షన్స్ ఇంకా ఇలాంటి సమస్యలు ఉన్నాయి చెప్తున్నారు.
ఇట్లాంటి ప్రధాన సమస్యలు చెప్తున్నారు అనమాట. ఓకే, అంటే గతంలో కూడా మీ సారు ఇక్కడ కౌన్సిలర్ గా వర్క్ చేశారు కదా, అంటే అప్పుడు చేసిన సంక్షేమ పథకాలు ఇప్పుడు ఏమైనా వాటిని ఏమన్నా గుర్తు చేస్తున్నారా మీకు? అంటే అప్పుడు మీరున్నప్పుడు ఇట్లా చేసిర్రు అని
గుర్తు గుర్తు చేస్తున్నారు గుర్తు చేస్తున్నారు. ప్రజల్లో మా పైన మంచి అభిమా అభిప్రాయం కూడా ఉంది.
అభిప్రాయం. ఓకే
మా సార్ మంచి వర్క్ చేసిండు ఇక్కడ బలరాం నగర్లో.
ఓకే,
నాకు పక్క వార్డే కాదు కాబట్టి ట్వంటీ వార్డు రెస్పాన్స్ బాగుంది.
రెస్పాన్స్ బాగుంది.
వర్క్ చేస్తాడు వస్తే అని ఒక రెస్పాన్స్ ఉంది.
మీరేం చదువుకున్నారు?
మేము పీ నేను పీజీ చేసిన.
పీజీ చేశారు. ఒక పీజీ చేసిన అభ్యర్థి కూడా మాకు అంటే ఒక చదువుకున్న వాళ్ళు వస్తే కూడా యువతకు కానివ్వండి వీళ్ళందరికీ ఎట్లాంటి సర్వీస్ అందించబోతారు మీరు నెక్స్ట్?
అలా
అంటే
నా నా
కాలనీలోకి వెళ్తుంటారు కదా, వెళ్ళినప్పుడు ప్రధానమైన సమస్యలు ఏమైనా చెప్తున్నారా అక్కడ మీకు?
అక్కడ కొంచెం డ్రైనేజీ ప్రాబ్లం ఉంది, రోడ్డు ప్రాబ్లమ్స్ ఉన్నాయి.
ఓకే
పెన్షన్స్ టెన్ ఇయర్స్ నుంచి రాలేదు.
ఓకే
మేము చాలా ఇబ్బంది పడుతున్నాము. మాకు పెన్షన్స్ వచ్చేలాగా చేయండి. ఇల్లులు కూడా లేవు మాకు.
ఓకే ఓకే
ఇల్లులు ప్లేస్ లేని వాళ్ళు చాలా మంది ఉన్నాం మేము. ప్లేస్ ఇప్పించి ఇల్లు కట్టించండి అని కోరుతున్నారు.
చెప్తున్నారు.
మేము కూడా మా సాధ్యం మమ్మల్ని గెలిపించండి, మేము ఖచ్చితంగా మీకు వర్క్ చేస్తాము. ట్వంటీ ఫోర్ అవర్స్ మీ అందుబాటులో మేము ఉంటామని చెప్తున్నాం.
ఓకే, అంటే ఇక్కడ మేజర్ గా చూసుకుంటే కల్వకుర్తి కాన్స్టిట్యున్సీకి మీ ఎమ్మెల్యేనే, మీ కాంగ్రెస్ పార్టీకి సంబంధించిన ఎమ్మెల్యేనే ఉన్నాడు.
రెడ్డి
అక్కడ కూడా గవర్నమెంట్ లో కూడా సీఎం రేవంత్ రెడ్డి గారు కాబట్టి ఈజీగా మీరు వాళ్ళతో కొట్లాడైనా తెచ్చుకోవచ్చు, వర్క్ చేయించుకోవచ్చు
సీఎం రేవంత్ రెడ్డి గారు ఉన్నారు. వర్క్ చేయించుకోగలుగుతాం. మమ్మల్ని గెలిపించి మంచి మెజార్టీ ఇస్తే ఖచ్చితంగా వాళ్ళకి సర్వీస్ చేస్తాం మేము.
మెజార్టీ ఇస్తే. ఓకే
ఎమ్మెల్యే కసిరెడ్డి గారి సహాయంతో, ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి రేవంత్ రెడ్డి సహాయంతో ఖచ్చితంగా అందరికీ పోలింగ్ ఉంది కాబట్టి సీరియల్ నెంబర్ సెకండ్ ఓటేసి మమ్మల్ని గెలిపించండి.
ఓకే
భారీ మెజార్టీతో మమ్మల్ని గెలిపించండి. గుర్తుపై ఓటేయండి.
మాజీ కౌన్సిలర్ అలాగే కాంగ్రెస్ పార్టీ సీనియర్ నాయకుడు మనతో పాటు ఉన్నారు శ్రీకాంత్ రెడ్డి గారు. చెప్పండి, ఇప్పుడు మీ అంటే రిజర్వేషన్స్ ప్రకారం మహిళలకు వచ్చింది కాబట్టి మీ వైఫ్ కి ఆ ప్లేస్ ఇచ్చారు. సో గతంలో కూడా మీరు వర్క్ చేశారు కౌన్సిలర్ గా, ఎట్లా ఉంది అప్పుడు, ఎట్లా ఉంది పరిస్థితి, ఆ మధ్య కాలంలో ఎట్లా ఉంది, ఇప్పుడు మీరు గెలిచిన తర్వాత ఏం చేయబోతున్నారు ఇక్కడ?
యాక్చువల్గా నేను రెండు వేల పద్నాలుగులో కాంగ్రెస్ పార్టీ కౌన్సిలర్గా కాంటెస్ట్ చేసి మంచి మెజార్టీతో గెలిపించడం జరిగింది బలరాం నగర్ ప్రజలు.
ఓకే.
తర్వాత కౌన్సిలర్గా ఫైవ్ ఇయర్స్ సర్వీస్ చేసినాక మళ్ళీ నాకు అవకాశం రావడం జరిగింది. కాంగ్రెస్ పార్టీ మన చెల్లా వంశీచంద్ రెడ్డి గారి ఆశీస్సులతో రెండు వేల ఇరవై సంవత్సరంలో మళ్ళీ కౌన్సిలర్గా కాంటెస్ట్ చేశాను కాంగ్రెస్ పార్టీ తరఫున.
ఓకే.
అప్పుడు కొద్దిగా స్వల్ప ఓట్లతోటి ఓడిపోవడం జరిగింది. ప్రభుత్వం అప్పుడు టిఆర్ఎస్ పార్టీ ఒక వాళ్ళ బలగం కానీ వాళ్ళ యొక్క అధికారంతో అధికారులతో మమ్మల్ని కొంత ఇబ్బంది పెట్టి ఓడిపోవడం జరిగింది. అప్పుడు మున్సిపల్ చైర్మన్ యడమ సత్యం గారు నా మీద గెలిచి కావడం జరిగింది. కృష్ణారెడ్డి గారి మాజీ ఎమ్మెల్యే కృష్ణారెడ్డి గారి అబ్బాయి సత్యం గారు నా మీద గెలవడం జరిగింది.
ఓకే. ఓకే.
ఆయన మున్సిపల్ చైర్మన్గా అయితే క్రమేణా ఏమైందంటే రిజర్వేషన్లు ఈ Balaram Nagar ninth ward reservation S C రావడం జరిగింది, ఎస్సీ లేదు. దాంతో ఇక్కడ ఎస్సీకి అవకాశం ఇచ్చి మాకు కొద్ది ముందు రోడ్ అవతలనే ఇందిరానగర్ ట్వంటీ వార్డులో జనరల్ లేడీ రావడం జరిగింది. ఆదేశాల మేరకు మా ప్రియతమ నాయకులు రెడ్డి నారాయణ రెడ్డి ఎమ్మెల్యే గారు ఆదేశాల మేరకు ట్వంటీలో మీరు ఉండాలి, బరిలో ఉండాలి అని ఆదేశించడం జరిగింది. పార్టీ ఆదేశాల మేరకు అక్కడికి మేము వెళ్ళేసరికి అక్కడ ఉన్న ప్రజలు కానీ అక్కడ ఉన్న కాంగ్రెస్ పార్టీ నాయకులు మమ్మల్ని ఆశీర్వదించి అక్కడున్న ఇందిరానగర్ కాలనీ ప్రజలు అక్కడనే చేర్చుకోవడం జరిగింది. అక్కడికి మేము ప్రచారానికి వెళ్ళినా కానీ మంచి ఆదరణ ఉంది. ఎక్కడ ఇంటికి వెళ్ళినా కానీ అక్కడికి ఇచ్చిన ప్లాట్లు ఇందిరమ్మ ఇచ్చిన ప్లాట్లు అని చెప్పడం, ఆ కాలనీ కూడా ఇందిరాగాంధీ అని పేరు ఉండడం, ఇందిరానగర్ అని పేరు ఉండడం, ఇవన్నీ అక్కడ విశాలమైన రోడ్లు, విశాలమైన ప్లాట్లు ఇవ్వడం జరిగింది.
ఓకే.
కాబట్టి వాళ్ళు ఏమో ఎక్కడ పోయినా కాలనీ ప్రజలు ఏంటంటే పర్సనల్గా నా మీద కూడా కొంత మంచి అభిప్రాయం ఉంది వాళ్ళకు. ఎందుకంటే గతంలో ఒక పది సంవత్సరాలు పార్టీ గురించి ప్రతిపక్షంలో ఉన్న కొట్లాడిండు, బలరాం నగర్ ప్రజల కోసం కొంత ఆ అండగా నిలబడ్డ వ్యక్తి అనేది ఒక మంచి మెసేజ్ ఉండడంతో అదే అదే ఒక నా మీద ఒక మంచి అభిప్రాయం ఉండడం వల్ల వాళ్ళు కూడా నేను పోయేసరికి మంచి రెస్పాన్స్, అంటే వాళ్ళ ఒక ఆప్యాయత అనేది కలుస్తున్నాం వాళ్ళ మాటల్లో నాకు కనబడుతుంది.
ఓకే.
వాళ్ళు వాళ్ళ సమస్యలు కూడా ఇంటింటికి వెళ్ళినప్పుడు కూడా వాళ్ళకు కొన్ని సమస్యలు చెప్తున్నారు. మాకు ఇందిరాగాంధీ ఇచ్చిన ప్లాట్లే ఇందిరాగాంధీ ఇచ్చిన ప్లాట్లే ఉన్నాయి, మాకు నిన్న మొన్న కూడా ఈ కాలనీకి ఒక కసిరెడ్డి నారాయణ రెడ్డి గారు ఎమ్మెల్యే అయినాక ఒక ముప్పై ఇందిరమ్మ ఇల్లు కూడా ఇచ్చారు. రేషన్ కార్డు కూడా ప్రతి ఒక్కరికి పది సంవత్సరాల నుంచి రేషన్ కార్డు లేవు, అవి కూడా ఆ సమస్య కూడా తీరింది. సన్న బియ్యం కూడా వస్తున్నాయి, మంచిగా చేస్తుంది రేవంత్ రెడ్డి గారు, మంచిగా చేస్తుండు అని.
ముఖ్యంగా మీ వార్డులో ఎటువంటి సమస్యలు ఉన్నాయి?
ముఖ్యంగా ఇక్కడ సమస్యలు మేజర్ మేజర్ ప్రాబ్లమ్స్ ఏమున్నాయంటే అక్కడ మెయిన్గా కాలనీల్లో వెనుకబడిన తరగతులు అంటే చాలా బ్యాక్వర్డ్ క్లాసెస్ వాళ్ళు ఎక్కువ ఉన్నారు.
అంటే మేజర్ మేజర్ ప్రాబ్లమ్స్ ఏమన్నా చెప్తున్నారా వాళ్ళ దగ్గరికి వెళ్ళినప్పుడు? ఓకే.
వాళ్ళందరి సమస్య ఏముందంటే నిరుద్యోగ సమస్య ఎక్కువ ఉంది ఇక్కడ యువతకు. ఇంకో సమస్య ఏముందంటే కమ్యూనిటీ హాల్స్ కానీ, రోడ్లు కానీ, మోరీలు కానీ, ఇంకో అక్కడ గతంలో ఉన్న కౌన్సిలర్ చిన్న పద్మ చిన్న నీరేటి పద్మ చిన్న గారు కూడా మా కసిరెడ్డి నారాయణ రెడ్డి గారు ఎమ్మెల్యే అయినాక దాదాపు కోటి రూపాయలతోటి అక్కడ అభివృద్ధి చేయడం జరిగింది. అయినా కానీ ఇంకా అక్కడ ఇంకా చాలా సమస్య ఉంది, ఆ రోడ్ల సమస్య కానీ ఇంకా ఉన్నాయి.
సమస్యలు.
అలాగే వాళ్ళు ఇందిరమ్మ ఇల్లు అడుగుతున్నారు, ఇంకా కావాలి. ఇంకా ఏంటంటే ఆ ఇందిరా
ఎంత ఉంటారండి జనాభా? ఎంత ఉంటారు ఇక్కడ ఈ వార్డుకి సంబంధించి?
దాదాపు రెండు వేల జనాభా ఉంటుంది, పన్నెండు వందల ముప్పై రెండు ఓట్లు ఉంటాయి అక్కడ, రెండు వేల జనాభా ఉంటుంది, పెద్ద కాలనీ అది.
ఆహా, ఓకే. అందుకే జనాభా ఎక్కువ ఉన్నారు కాబట్టి ఇల్లులు కూడా ఎక్కువ ఎక్స్పెక్ట్ చేస్తున్నారు వాళ్ళు.
ఎక్స్పెక్ట్ చేస్తున్నారు. వాళ్ళు ఏంటంటే ఏంటంటే విశాలం అప్పుడు ప్లాట్ ఇచ్చినప్పుడు రెండు వందల ఇరవై గజాల ప్లాట్లు ఇచ్చారు ఇందిరాగాంధీ హయాంలో, కాంగ్రెస్ పార్టీ హయాంలో.
ఓకే. ఒక్కొక్కరికి.
ఆ ఇవ్వడం వల్ల వాళ్ళ అక్కడ ఏంటంటే సంతానం పెరగడం, వాళ్ళ పిల్లలు పిల్లలు పెళ్ళిళ్ళు కావడం, వాళ్ళ సంతానం పెరగడం వల్ల ఇందిరాగాంధీ ఇప్పుడు ఇందిరమ్మ ఇల్లు ఇస్తే కూడా వాళ్ళకి ప్లేస్ సఫిషియెంట్ గా ఉంది కట్టుకోవడానికి.
ఆహా, ఓకే. ఓకే.
వాళ్ళందరూ ఇంకా ఆశిస్తున్నారు. ఇది ఇదంతా మనం ఈ సమస్యలు రేషన్ కార్డు కానీ, పెన్షన్లు కానీ, ఇందిరమ్మ ఇల్లు కానీ, ప్లాట్లు లేని వాళ్ళకు జాగా ఇచ్చి ఇల్లు కట్టియాలనే ఒక ప్రపోజల్ జనాలకి వెళ్ళి వస్తుంది.
అవును.
ఇవన్నీ మేము ఎమ్మెల్యే దృష్టికి తీసుకెళ్లి ఆ సమస్యను పరిష్కరించే దిశగా మేము అడుగులు వేయడం జరుగుతుంది.
ఓకే. అంటే ఇప్పుడు మీకు బలమైన క్యాండిడేట్ ఎవరన్నా ఉన్నారు అనుకుంటున్నారా ఇప్పుడు మీ మీరు పోటీ చేసే తరుణంలో?
మేము బలమైన క్యాండిడేట్ అని అనుకుంటలేము, ఎవరు అనుకుంటలేము. మేము ఆ ప్రజలకు ఏం చేయగలుగుతాము మేము అది ఇప్పుడు ఇప్పుడు జరుగుతున్న మున్సిపల్ ఎలక్షన్స్లో దాదాపు ఇరవై రెండు వార్డులు ఇరవై రెండు వార్డులు కాంగ్రెస్ పార్టీ గెలుచుకోవడం ఖాయం. మరి అలాగే మున్సిపల్ పీఠం మీద ఆనందన గారు సతీమణి రత్నమాల గారు చైర్మన్ కావడం ఖాయమని ప్రజలు తీర్పు ఉంటుంది. అలాగే ప్రతిరోజు అన్నిత్యం ప్రజల్లో ఉండే పోరాడే వ్యక్తి ఆనంద్ కుమార్ గారు. మరి వారికి ప్రజల మద్దతు ఉండాలని, కాంగ్రెస్ పార్టీ మున్సిపల్ చైర్మన్ కావాలని కోరుకుంటూ టూ ఇయర్స్లోనే ఏం చేయగలను అని చూపించడం జరిగింది ప్రజలకు.
ఉమ్.
కాబట్టి మా సీఎం గారు స్థానికు స్థానికులే కావడం, అలాగే ఒక కమిట్మెంట్ ఉన్న నాయకుడు కశ మన ప్రియతమ నాయకులు కసిరెడ్డి నారాయణ రెడ్డి గారు ఎమ్మెల్యే గారు, వాళ్ళు వాళ్ళు ఇద్దరు ఉండడం వల్ల ప్రజల్లోకి మేము చేసిందే తీసుకుపోతున్నాం కాబట్టి ప్రజలు ఆల్రెడీ యాక్సెప్ట్ చేస్తారు కాంగ్రెస్ పార్టీని.
ఉమ్. ఓకే. ఉమ్.
ఆ కాబట్టి మేమెవరు పోటీ అనుకుంటలేము, అవతల ప్రధాన పోటీ అనుకుంటలేము, ఏ పోటీ అనుకుంటలేము.
ఉమ్.
మేము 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 విన్నింగ్ అనుకుంటున్నాం.
పక్కా విన్నింగ్ అనుకుంటారు అయితే.
ఎందుకంటే చేసినాం కదా ఆల్రెడీ చేసినాం, ఇంకా చేస్తామని చెప్పుకుంటున్నాం, ప్రజలు కూడా యాక్సెప్ట్ చేస్తున్నారు.
ఓకే. ఆ, ఓకే. ఉమ్. ఈ ఆరు గ్యారెంటీల పైన ఎట్లుంది వాళ్ళ రెస్పాండ్ ఏ రకంగా ఉంది?
కాబట్టి ప్రధాన పోటీ రెస్పాండ్ బాగుంది.
ఉమ్.
ఎందుకంటే ఇప్పుడు ఉచిత బస్సు ఫస్ట్ మొదటగా మహిళలకు ప్రా ప్రాధాన్యత ఇస్తూ మొదటి మొట్టమొదటిగా ఉచిత బస్సు పెట్టడం జరిగింది రేవంత్ రెడ్డి గారు.
ఉమ్. ఓకే.
తర్వాత ఐదు వందలకు సిలిండర్ కానీ, అలాగే రెండు వందల యూనిట్ల ఉచిత విద్యుత్ కానీ, రీసెంట్గా రేషన్ కార్డులు కానీ, పది లక్షల వరకు ఆరోగ్యశ్రీ కానీ, మళ్ళా అదే ఇందిరమ్మ ఇల్లు కానీ క్రమేణా చేసుకుంటూ ఇప్పుడు పెన్షన్స్ ఉన్నాయి.
ఓకే.
పెన్షన్స్ కూడా అప్లికేషన్స్ మార్చ్లో తీసుకొని ఏప్రిల్ నుంచి చేయాలని ఒక ఆలోచన ఆ ఆరు గ్యారెంటీలో భాగంగా అది కూడా అమలు అవుతున్నది.
ఉమ్.
ఒక ఆర్థిక విధ్వంసం ఒక పది సంవత్సరాల్లో టిఆర్ఎస్ పార్టీ తెలంగాణ రాష్ట్రాన్ని బంగారు తెలంగాణను అప్పుల తెలంగాణ చేసిపోవడం జరిగింది.
ఉమ్.
దాదాపు ఏడు లక్షల కోట్ల అప్పులు ఉన్న దానిని ఆ అప్పులకు ఇన్స్టాల్మెంట్లు కట్టుకుంటూ రాష్ట్ర సంక్షేమ పథకాలు నడిపించుకుంటూ రేవంత్ రెడ్డి గారు ఒక అగ్గి మీద ఏమంటారు ఒక నిప్పుల మీద ఆ నిప్పుల మీద నడుస్తున్నట్టు ఉన్న దాంట్లో కూడా సునాయాసంగా రాష్ట్రాన్ని సంక్షేమం వైపు అలాగే అభివృద్ధి వైపు తీసుకోవడం జరుగుతుంది.
గుగ్గిలంలాగా. ఉమ్.
కాబట్టి రేవంత్ రెడ్డి పాలన ప్రజల ప్రజలందరూ పేద ప్రజలందరూ యాక్సెప్ట్ చేసేటట్టు ఉంది. కాబట్టి ఇందిరానగర్ ప్రజలు కూడా కాంగ్రెస్ పార్టీని ఆదరిస్తారని మేము అనుకుంటున్నాం,
ముఖ్యంగా మీరు పోటీ చేస్తున్నప్పుడు ఏమైనా స్పెషల్ గా మేనిఫెస్టో ఏమైనా ప్రిపేర్ చేసుకున్నారా? అంటే అంటే నన్ను గెలిపిస్తే కనుక ఇది ప్రధానంగా ఫస్ట్ మొదటగా చేస్తాను అని వాళ్ళకి ఏమైనా హామీ ఇస్తున్నారా?
ఇస్తున్నామండి. ఎందుకంటే మేము కల్ కాలనీలోకి వెళ్ళినప్పుడు మీటింగ్ పెట్టినప్పుడు చాలా మంది కమిటీ హాల్స్ అడిగారు.
ఉమ్. ఓకే.
కమిటీ హాల్స్ ఒకటి, ఆ అక్కడ స్థానికంగా ఒక ఒక కొందరు గుడి అడిగారు.
మ్హూ.
ఆ అలాగే అంటే వాళ్ళకి అక్కడ ఇంకోటి నిరు అక్కడ దగ్గరలో గుడి లేదు, ఇక్కడ ఏమన్నా అవకాశం ఉంటే గుడి కానీ ఒక కమిటీ హాల్ కానీ, అలాగే ఒక చిన్న పిల్లలు చదువుకోవడానికి ఏదన్నా అంగన్వాడీ లాగా ఒకటి ఏర్పాటు చేయడం ఎమ్మెల్యే గారి దృష్టికి తీసుకెళ్ళి, ప్రభుత్వం మీద ఉంది కాబట్టి ఎమ్మెల్యే గారి దృష్టికి తీసుకెళ్ళి ఒక అంగన్వాడీ అట్లా ఏర్పాటు చేయండి.
ఆ, దగ్గరలో. ఓకే. ఉమ్. ఓకే.
అలాగే ఈ యువతకు నిరుద్యోగ యువతలకు ఏమన్నా ఉద్యోగ అవకాశాలు కల్పించండి అనేది మెయిన్గా ఇవి చెప్తున్నారు.
మెయిన్ గా వాళ్ళు చెప్తున్నారు. ఓకే.
రోడ్లు మోరీలు అంటే జనరల్ గా వస్తుంటాయి, జనరల్ గా అయితే ఇంకోటి మెయిన్ యువత, ఇంకొకటి అడిగింది ఏంటంటే నిర్మల విద్యాలయం రోడ్ నుంచి ఒక పెద్ద lighting,
అవి జనరల్ సమస్యలే, అంటే జనాభా పెరుగుతుంటే అవి central lighting.
Central lighting ఒకటి ఏర్పాటు చేయండి అని ఈ మెయిన్ రోడ్ ఉంటుంది నిర్మల విద్యాలయం, అదొకటి అడుగుతున్నాను.
ఓకే, కనుక చూసుకుంటే కల్వకుర్తి కాన్స్టిట్యున్సీకి సంబంధించి స్థానిక ఎమ్మెల్యే కసిరెడ్డి నారాయణ రెడ్డి, అలాగే అక్కడ రాష్ట్ర ప్రభుత్వ సీఎం కూడా రేవంత్ రెడ్డి, మీకు కూడా దగ్గరనే నియర్ బై కాబట్టి మీరు కొట్లాడైనా నిధులు తీసుకొచ్చి డెవలప్మెంట్ చేస్తామని చెప్తున్నారా?
అవును అవును నేను తీసుకో
మరి
అంటే కొట్లాడాల్సిన అవసరం లేదు.
కొట్లాడాల్సిన అవసరం కూడా లేదనుకుంటా.
మా ఎమ్మెల్యే గారు మేము అతన్ని అంటే ప్రజలందరూ ఒక ప్రేమతోటి కల్వకుర్తి అభివృద్ధి ప్రదాత కసిరెడ్డి నారాయణ రెడ్డి గారు అని పదే పదే ట్యాగ్ లైన్ వచ్చింది.
ట్యాగ్ లైన్ ఇచ్చేసిరా?
ఎందుకంటే కల్వకుర్తి నియోజకవర్గానికి మేము చిన్నప్పటి నుంచి దాదాపు ఇరవై రెండో సంవత్సరం నడుస్తుంది నేను రాజకీయాల్లోకి వచ్చి. నేను డిగ్రీ చదువుకుంటూ రాజకీయాల్లోకి మా మాజీ దివంగత నేత మాజీ ఎమ్మెల్యే కృష్ణారెడ్డి గారి ఎమ్మెల్యేగా పోటీ చేస్తున్నారు రెండు వేల నాలుగులో. పోటీ చేస్తున్నప్పుడు నేను డిగ్రీ చదువుతున్నాను.
ఓకే ఓకే
చదువుకుంటూనే ఆ కాంగ్రెస్ పట్ల ఆకర్షితులై నేను అప్పుడు యూత్ కాంగ్రెస్ లో జాయిన్ అయ్యి ఆ అప్పుడు కాంగ్రెస్ పార్టీలో నేను ఒక కీలకంగా ఆ ఉండడం జరిగింది. అప్పటి నుంచి కాంగ్రెస్ పార్టీలో ఉంటూ ఆ రాజకీయాలు చేయడం జరిగింది. అప్పటి నుంచి చూస్తున్నాను అభివృద్ధి అనేది ఈ ఇరవై రెండు సంవత్సరాల్లో ఈ రెండు సంవత్సరాలు నేను చూసినాను. ఎందుకంటే ఆ రేవంత్ రెడ్డి గారు సీఎం కావడం ఒకటి, కసిరెడ్డి నారాయణ రెడ్డి గారు ఒక కమిట్మెంట్ ఉన్న నాయకుడు ఎమ్మెల్యే కావడం వల్ల దాదాపు ఒక ఆరు వందల కోట్ల ఆ పనులు, రోడ్లు కానీ అన్ని అభివృద్ధి పనులు కల్వకుర్తి నియోజకవర్గం రావడం మొట్టమొదటిగా ఇరవై రెండు సంవత్సరాల్లో నేను చూసింది అయితే ఇదే.
ఓకే
ఏ ఎమ్మెల్యే ఉండగా ఎంత కమిట్మెంట్ మీద కల్వకుర్తి మీద ఒక ఒక విజన్ ఉన్న నాయకుడు నాకు ఎవరు కనవల్లే. నేను నేను ఇరవై రెండు సంవత్సరాల రాజకీయంలో అంటే ఒక గొప్ప నాయకుడు, ఏదున్నా స్ట్రైట్ ఫార్వర్డ్ ఉంటాడు.
ఓకే
నేను ఇది చేస్తా అంటే చేస్తాడు, లేదంటే లేదంటాడు. అంటే ఒక ఇప్పుడున్న రాజకీయ నాయకుల్లో అవి ఉండవు, చేస్తా అంటే చేస్తాడు, లేకుంటే లేదు.
కల్పితాలు అవన్నీ ఏం చెప్పాడనమాట. చేస్తంటే చేస్తాడు.
కొందరు చెప్తారు, మభ్య పెడతారు. ఇప్పుడున్న చాలా మంది చూస్తుంటాం కదా, చిన్న స్థాయి లీడర్ కాంచి పెద్ద ఎమ్మెల్యే స్థాయి వరకు అంత మభ్య పెట్టి ఆ టైంకి ఏదో చెప్తుంటారు, చేస్తుంటారు.
అవును, చేస్తాం చేస్తామని గడుపుతూ.
కానీ ఇప్పుడున్న మన ఎమ్మెల్యే గారు మాత్రం ఏదున్నా చేస్తా అంటే చేస్తాడు అంతే, మభ్య పెట్టి లేదంటే చెప్పేస్తాడు ముందరనే.
ఓకే
అంటే ఆయన విజన్ మొత్తం కల్వకుర్తి ఒక ఒక స్థాయిలో చూడాలనుకుంటుండు. నేనేందో మార్పు నా నా హయాంలో ఒక మార్పు చూడాలని
తీసుకురావాలి, క్రియేట్ చేయాలని చూస్తున్నారు.
ఇంకోటి ప్రధానంగా ఏముందంటే కల్వకుర్తిలో సరౌండింగ్ లో ఎక్కడైనా యాక్సిడెంట్లు అయితే హైదరాబాద్కు తీసుకెళ్ వెళ్ళాల్సి వస్తుంది.
అవును.
ఇక్కడ మధ్యలో ఎక్కడ కూడా కార్పొరేట్ హాస్పిటల్స్ కానీ కరెక్ట్ సదుపాయాలు ఉన్న హాస్పిటల్స్ లేకపోవడం వల్ల ఈ నుంచి ఆడికి పోవాలంటే, హైదరాబాద్ పోవాలంటే గంటన్నర రెండు గంటలు పడుతుంది.
అవును.
దాంట్లో ఎంతో మంది ప్రాణాలు పోయే పరిస్థితి ఉంది. దీన్ని దీన్ని మెయిన్గా ఎందుకంటే ప్రాణాలు కాపాడాలి, ప్రజల ప్రాణాలు కాపాడాలనే ఒక ముఖ్య ఉద్దేశంతో ఎమ్మెల్యే గారు మొట్టమొదటిగా రేవంత్ రెడ్డి గారి సీఎం గారి దృష్టికి తీసుకెళ్లి నూట యాభై పడకల ఆసుపత్రిని ఇక్కడ శాంక్షన్ చేయడం జరిగింది. ఇక్కడ దామోదర రాజ నరసింహ గారు మంత్రిగా ఇన్ఛార్జ్ చేశారు.
రీసెంట్ గా ఓపెన్ చేశారనుకుంటా కదా, శంకుస్థాపన.
ఆల్రెడీ పనులు కూడా ప్రారంభమవుతున్నాయి.
ఓకే ఓకే.
గతంలో ఉన్న గత ప్రభుత్వాలు ఏం చేసినాయంటే శంకుస్థాపన చేయడం, మీటింగ్లు పెట్టడం, ఆ మభ్య పెట్టడం తప్పితే ఆ ఇప్పుడు ఏ వాళ్ళు ఏం చేయలేదు. తర్వాత మన కాంగ్రెస్ పార్టీ అధికారంలో వచ్చింది అడువే మన ప్రియతమ నాయకులు ఎమ్మెల్యే గారు రేవంత్ రెడ్డి గారి సహకారంతో ఆ పనులు చకాచకా స్టార్ట్ కావడం, దాదాపు ఆ తుది మెరుగులు అంటే ఒక ఒక వన్ ఇయర్ లో కంప్లీట్ చేయాలని ఒక దృఢ సంకల్పంతో అవుతున్నాయి. అంటే మెయిన్ ప్రజలకు ప్రాణాలను ప్రాణాలకు భరోసా కల్పి
అంటే ఇక్కడ ఎక్కువ ఎక్కువ వ్యవసాయం చేసుకుంటూ రైతులు అంటే పాము కాటుకు కానివ్వండి, ఎక్కువ యాక్సిడెంట్స్ కానివ్వండి, ఇవన్నీ కొంచెం మేజర్ ప్రాబ్లమ్స్ కాబట్టి ఒక మంచి పరిణామం అని చెప్పుకోవచ్చు హండ్రెడ్ బెడ్స్ అనేది.
అవును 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 మేజర్ మంచి
ఓకే.
మంచి పరిణామము. అయితే ఇంకోటి మేడం, ఇప్పుడు హైదరాబాద్ తీసుకెళ్తే దాదాపు నాలుగైదు లక్షల ఖర్చు.
అవును అవును.
ఇక్కడ అదే ఫెసిలిటీ తోటి అవి అన్ని రిక్రూట్మెంట్స్ తోటి ఇక్కడ ఉండడం వల్ల పేద ప్రజలకు చాలా యూస్ఫుల్ అవుతుంది.
యూస్ఫుల్ అవుతుంది అది. అవును. ఇంకా మీ పార్టీతో గెలుస్తామని ఆశ ఆశాభావం వ్యక్తం చేస్తున్నారు.
ఆ పన్నెండు వందల ముప్పై రెండు ఓట్లు ఉన్నాయండి మా వార్డులో. మెజార్టీ అంటే మెజా మంచి మెజార్టీ ఎక్స్పెక్ట్ చేస్తున్నాను. ఆ చూడాలి, ప్రజల తీర్పు కోసం వెయిట్ చేస్తున్నాం.
చూడాలి. ఓకే.
ఆ ప్రతి ఒక్క ఓటర్ని కలుస్తున్నాం, ప్రతి ఒక్క ఓటర్ని ఆ ఓటు అభ్యర్థిస్తున్నాం. వాళ్ళ రెస్పాన్స్ కూడా బాగుంది. ఆ మేము మంచి మెజార్టీతో గెలుస్తాం అనుకుంటున్నాం.
అంటే గతంలో ఇప్పుడు గతంలో ఉన్న ప్రజలకి ఇప్పుడు ఇప్పుడు రీసెంట్ గా ప్రజల మైండ్ సెట్ అనేది కొంచెం చేంజ్ అయిందని చెప్పుకోవచ్చు. అంటే ఎవరైతే డబ్బులు ఇచ్చినా కూడా ఎవరైతే మంచి పర్సన్స్ ఉన్నారో వాళ్ళకే ఓటేస్తామని చెప్పడము, ఇట్లాంటివి మనం సర్పంచ్ ఎలక్షన్స్ లో కూడా చూసినాం. ఎంతో పెద్ద మహానుభావులు అయినప్పటికీ వాళ్ళు పదివేలు ఇచ్చినా ఇక్కడ రెండు వేలు తీసుకున్నా రెండు వేలు ఇచ్చిన వాళ్ళకి కూడా వేసిన సందర్భాలు ఉన్నాయి.
చూస్తాం చూస్తాం. అవును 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 అవును
అంటే ఒక మంచి నాయకుడిని ఎన్నుకోవాలన్న కాన్సెప్ట్ కూడా జనాలకు వచ్చేసింది, అవేర్నెస్
అవును. అయితే అవును మేడం, మీరు చెప్పింది కరెక్టే. జనాల మైండ్ సెట్ ఏముందంటే పని చేసేటోన్ని యాక్సెప్ట్ చేస్తారు, డబ్బులు ఎవరిచ్చినా తీసుకుంటారు, ఆ ఎవరిచ్చినా ఓకే అంటారు.
తీసుకుంటారు.
వాళ్ళ మనసులో పని చేసేటోన్ని గుర్తిస్తారు.
అవును,
నేను చూస్తున్న కాడికి పని చేసేటోని కంపల్సరీ
చాలా వరకు చాలా వరకు చేంజ్ అయింది ఈ విషయం.
చాలా తెలివైన వాళ్ళు, తెలివైన డిసిషన్ తీసుకుంటారు.
తెలివైన వాళ్ళు. అవును,
మనం అనుకుంటాము జనాలు అంటే జనాలు హండ్రెడ్ పర్సెంట్ వాళ్ళ తీర్పు నిజాయితీ తీర్పే ఉంటుంది, పని చేసేటోనికి అవకాశం ఇస్తారు.
అవకాశం ఇస్తారు. వచ్చింది కాబట్టి రిజర్వేషన్ లో ఆమె మేడమే ఉంది కాబట్టి ఎట్లా ఏం రిక్వెస్ట్ చేస్తారు ప్రజలకి?
నేనేందంటే నా తరపు ఇందిరానగర్ ప్రజలకు నేను అభ్యర్థించేది ఏంటంటే, ఆ లలిత చిమ్ముల లలిత శ్రీకాంత్ రెడ్డి గారు, లలిత గారు మంచి చదువుకున్న వ్యక్తి, సమాజం పట్ల ఒక సమాజ స్పృహ ఉన్న వ్యక్తి, ప్రజల సమస్యల మీద కొంత అవగాహన కూడా ఉంది. ఎందుకంటే ఒక టెన్ ఇయర్స్ జర్నీ నాతో చేసింది కాబట్టి ప్రజలు ప్రజలు ఎవరింటికి వచ్చినా వాళ్ళ సమస్యల మీద స్పందిస్తూ, వాళ్ళు వచ్చిన వాళ్ళ సమస్యలు నాకు చెప్తూ, నా నేనున్నా లేకున్నా ఆమె తీర్చేది.
ఓకే.
నేను ఒక టౌన్ ప్రెసిడెంట్గా ఇక్కడ కొనసాగుతున్నా ఒక ఫైవ్ ఇయర్స్ నుంచి. ప్రజల మేము ప్రతిపక్షంలో ఉన్నప్పుడు కూడా ప్రజలు మా ఇంటికి వచ్చేది, మేము మా స్థాయిలో మేము పనిచేసేది, ఆమె కూడా ఆమె వంతు సహకారంతో చేసేది అవన్నీ.
ఓకే.
కాబట్టి మాది రాజకీయ ఫ్యామిలీ కాకున్నా కానీ, ఒక రైతు ఫ్యామిలీ అయినా కానీ, మాకు మేము జర్నీ మొత్తం ప్రజలతో చేస్తున్నాం కాబట్టి ప్రజల మీద అవగాహన, వాళ్ళ సమస్యల మీద అవగాహన ఉంది కాబట్టి ఓ టెన్ ఇయర్స్ జర్నీ నాతో చేసింది కాబట్టి ఆమె కూడా, ఇంకోటి వాళ్ళ నాయన కూడా ఉప సర్పంచ్ తిమ్మ తిమ్మరాజుపల్లికి ఒక టెన్ ఇయర్స్ తిమ్మరాజుపల్లికి ఒక టెన్ ఇయర్స్ ఉప సర్పంచ్ చేసింది ఆయన.
ఓకే. ఆహా, తిమ్మరాజపల్లి. ఆహా ఆహా, ఓకే.
ఆ వాళ్ళ నాయన గారు ఉన్నారు కాబట్టి ఆమె కూడా కొంత ఆ అది ప్రజల పట్ల, ప్రజల సమస్యల పట్ల, ప్రజల మీద కొంత ప్రజలందరికీ నేను వేడుకునేది ఏంటంటే పదకొండవ తారీఖు పోలింగ్ రోజు కాబట్టి చేయి గుర్తు మీద ఓటేసి, సీరియల్ నెంబర్ రెండు చేయి గుర్తు మీద ఓటేసి అత్యధిక మెజార్టీ తోటి చిమ్ముల లలిత శ్రీకాంత్ రెడ్డిని గెలిపించగలసిందిగా కోరుతున్నాను.
అవగాహన ఉంటుంది. అయినా బ్యాక్ బోన్ మీరు ఉన్నారు కదండి. కల్వకుర్తి మున్సిపాలిటీకి సంబంధించి ఇరవై వార్డు అభ్యర్థి లలిత శ్రీకాంత్ రెడ్డి గారు ఇప్పటిదాకా మనతో మాట్లాడారు. లలిత గారు ఒక మంచి విద్యావంతురాలు, అలాగే పిల్లలకి టీచింగ్ కూడా చేసిన పర్సన్. సో తనకి తెలుసు అంటే జనాలకు ఎట్లాంటి సమస్యలు ఉంటాయి, వాళ్ళకి ఎట్లాంటి ప్రాబ్లమ్స్ ఉంటాయి, వాటిని ఏ రకంగా సొల్యూషన్ చేయాలో వాళ్ళకి అవగాహన కూడా ఉంటుంది, ఒక చదువుకున్న విద్యావంతురాలు కాబట్టి. సో ఇత ఈ శ్రీకాంత్ రెడ్డి గారు కూడా గతంలో ఎన్నో ఇయర్స్ నుంచి కాంగ్రెస్ పార్టీలో ఒక సీనియర్ నాయకుడుగా ఉన్నారు. అలాగే పట్టణ అధ్యక్షుడిగా కూడా ఇక్కడ కొనసాగుతున్నారు. గతంలో కూడా కౌన్సిలర్ గా కూడా ఇక్కడ వర్క్ చేయడం జరిగింది. అంటే జనాల యొక్క స్థితిగతులు, వాళ్ళ సమస్యలు ఏంటి, ఏ ప్రాబ్లమ్స్ ఉన్నాయి, వాళ్ళకి ప్రధానంగా సమ పరిష్కరించాల్సిన సమస్యలు కూడా వాళ్ళకు అనువనువున తెలుసు కాబట్టి ఇటువంటి నాయకుడిని ఎన్నుకుంటే గనక మీ సమస్యలు కూడా, ఇప్పుడు గవర్నమెంట్ కూడా కాంగ్రెస్ గవర్నమెంట్ ఉంది, అలాగే ఇక్కడ ఉన్నటువంటి ఎమ్మెల్యే కూడా కసిరెడ్డి నారాయణ రెడ్డి కాంగ్రెస్ పార్టీకి సంబంధించిన ఎమ్మెల్యే ఉన్నారు కాబట్టి ఖచ్చితంగా మీ యొక్క సమస్యలు ఏమున్నా సరే ఖచ్చితంగా వాటిని హండ్రెడ్ పర్సెంట్ గా ఫుల్ఫిల్ చేస్తానని కూడా చెప్తున్నారు. Thank you very much అండి.
Thank you.